హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రీసెంట్గా వచ్చిన వరదలు తెలుగు రాష్ట్రాలని చాలా విపరీతంగా దెబ్బతీశాయి. ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాం. అందులో మా విజయవాడ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. లోతట్టు ప్రాంతాలు మొత్తం మునిగిపోయాయి. మా హౌస్ కూడా రామలింగేశ్వర నగర్లో ఉంటుంది. ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం, అంటే నాకు ఒక 20 ఏళ్ల వయసు ఉన్నప్పుడు చూశాను మా ఇంటి వైపు వాటర్ రావటం. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. సో అయితే తగ్గిపోయినాయి. మేమైతే ప్రస్తుతానికి సేఫ్ జోన్లో ఉన్నాం. పిల్లలు వాళ్ళని బయట మా అత్తగారింటికి పంపించాను. చాలా అంటే చాలా చాలా భయానక వాతావరణం మనం చూస్తున్నాం అన్నమాట. అటు ఖమ్మం అటు సైడు మున్నేరు కానీ, ఇటు కృష్ణానది కానీ, అంటే ఆ డ్యామేజ్ని మనం క్యాలిక్యులేట్ చేయలేము. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. ఆస్తి కూడా సంపాదించుకోవచ్చు పోతే, కానీ ప్రాణాలు పోయిని తిరిగి రావండి. ఎంతోమంది తల్లిదండ్రులను కోల్పోయారు, పిల్లల్ని కోల్పోయారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. విజయవాడలో ఉన్న మిత్రులు, అలాగే వరదకు సంబంధించి ముంపు ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అధైర్యపడకండి. పరిస్థితులు మళ్ళీ చక్కదిద్దుకుంటాయి. మళ్ళీ ఇంతకు ముందులాగా రావటానికి కొంచెం టైం పడుతుంది. ప్లీజ్.